కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే తు గోవింద, ప్రభాతే కరదర్శనం. మనకి అరచేతిలో అదృష్టరీత్యా ఇక్కడ ఉన్నటువంటి మౌంట్స్ యొక్క ప్రభావం చాలా చక్కగా పనిచేస్తుంది. మనం రోజు కూడా కాసేపు చూసుకోవచ్చు. ఇట్లా చెయ్యి, ఇలా చెయ్యి చూసుకున్నప్పుడు ఆ రోజు ఈ మౌంట్స్ యొక్క ఎత్తు పొలాలని బట్టి మన యొక్క దినఫలం గ్రహించవచ్చు. ఆహా, ఇవాళ ఇట్లా ఉంది కాబట్టి పనులు అవుతాయి అని. దినఫలాలు అనేటువంటివి టీవీలో ప్రతి వాళ్ళు చెబుతున్నారు. ఎవరికి వాళ్లే తమ దినఫలాన్ని చూసుకోవాలంటే ఈ అరచేతిలో ఉండేటువంటి మౌంట్స్ యొక్క ఎత్తుపలాలను బట్టి చెప్పుకోవచ్చు. ఉదాహరణకి ఒక వ్యాపార నిమిత్తం మీరు బయలుదేరాలనుకున్నారు. మీ అరచేయి చూస్తే ఈ బుధ మౌంట్ ఎత్తుగా ఉండాలి. కొద్దిగా ఎత్తుగా ఉందనుకోండి, ఆహా నా ఆలోచన తగ్గట్టుగానే బుధుడు అనుగ్రహిస్తున్నాడా అని చెప్పేసి భావన చేసి మనం బయలుదేరుతాం. విఘ్నేశ్వర అవిఘ్నమస్తుని. ఏ పనికైనా సరే మనం బయలుదేరేటప్పుడు స్థితిపతి, నిధిపతి, ప్రియపతి అయిన గణేశుని తలుచుకోవాలి కదా. అమ్మ చేతి పసుపు బొమ్మ ఆగమాల సారమమ్మ అన్నారు. అందుచేత పసుపు వినాయకుడికి దండం పెట్టుకొని హేరంబ గణపతి అంటాం. ఆ గణపతికి నమస్కారం చేసి మనం కొత్త వ్యాపారం చేయటానికి బయలుదేరుతాం. అప్పుడు ఈ చేయి చూసుకుంటాం. ఈ చేయి చూసుకున్నప్పుడు ఈ బుధ మౌంట్ కనుక ఎత్తుగా ఉంటే తప్పనిసరిగా మన పని అవుతుందన్నమాట. వెళ్ళగానే లోన్ శాంక్షన్ కావటం, బ్యాంక్ మేనేజర్ కూడా చాలా చక్కగా మాట్లాడి పర్వాలేదండి ఇస్తాను మీకు అని చెప్పేసి వెంటనే శాంక్షన్ చేయటం చేస్తారు. అదే గనక మీ యొక్క మౌంటు ఇది లోపలికి వెళ్ళిపోయి ఈ చంద్ర మౌంట్గా లోపలికి గనక ఉన్నట్లయితే మీరు ఎంత ప్రయత్నం చేసినా మీకు ఆ పనులు కావు. ఆయన ఆ వేళటికి లేకపోవటమో, లేకపోతే మీకు రికమెండేషన్ చేసేవాళ్ళు ఫోన్ ఎత్తకపోవటమో ఏదో ఒకటి జరుగుతుందండి. ఇది సత్యం. మన చేతిని బట్టి మన అదృష్టాన్ని మనమే నిర్ణయం చేసుకోవచ్చు సుమా అనేటువంటి విశిష్టవంతమైన ప్రభావం అన్నమాట. అలాగే ఉన్నట్టుండి మనకు అనారోగ్యం రాబోతోంది. చాలా చక్కగా ఉండేవాడండి మనిషి, ఏమిటో ఉన్నట్టుండి పడిపోయాడు అట్లా. ఆ మనిషి ఎందుకు అలా పడిపోయాడో అర్థం కావట్లేదు అంటారు అందరూ. ఉన్నట్టుండి పడిపోవటం అంటే ఏంటో తెలుసా అండి? మీ యొక్క ఈ యొక్క ఆయుర్దాయ రేఖలో ఇంటూ మార్క్ వచ్చిందన్నమాట.
ఇంటూ మార్క్ కనుక వస్తే మీకు తప్పనిసరిగా అనారోగ్యం సంప్రాప్తిత్తబోతోంది, తస్మాత్ జాగ్రత్త అని భగవంతుడు చెబుతున్నాడు. ఎలా ఉందంటే ఇది తపస్సు చేసి నుదుటి రేఖల్ని చూసి వాడి యొక్క జీవిత స్థానాన్ని చెప్పేటువంటి విధి విధానం ఉండేది పూర్వం. ఓ పెద్ద మహారాజు గారు కూడా ఆ విధంగా నేర్చుకొని ఈ యొక్క మంజునాథ, ఆ మంజునాథకి చెప్పాడు, ఆహా నువ్వు హత్యకు గురి కాబోతున్నావయ్యా, నేను అనవసరంగా నేర్చుకున్నాను ఈ శాస్త్రాన్ని అని. ఆయన వెంటనే ఆ శాస్త్ర గ్రంథాలని తీసి ఏట్లో పాడేస్తాడు. అదేమిటి ఇంత తపస్సు చేసి సంపాదించిన గ్రంథాలు మీరు ఇలా అంటే, నీలాంటి మహాపురుషుడుకు విధి వ్రాసిన దుర్వ్రాత నాకు తెలిసింది, ఇక నేను ఎందుకు ఇది నేర్చుకోవటం అని చెప్పేసి వదిలేస్తున్నాను అన్నాడు. అలాగే నుదురు మీద ఉన్న గీతల యొక్క ప్రభావాన్ని బట్టి వాడు ఎన్ని సంవత్సరాలు బతుకుతాడో చెప్పేవాళ్ళు ఉన్నారు. ఇక్కడ నుదురు మీద గీతలు కూడా ఉంటాయండి. ఎక్కువ గీతలు ఉంటే ఎక్కువ ఏళ్ళు బతుకుతారు, 1-2 ఉంటే తక్కువగా బతుకుతారు. అంటే 80 సంవత్సరాలు తక్కువే బతుకుతారు, ఎక్కువ ఉంటే 80 కన్నా ఎక్కువ బతుకుతారు. అది అసలు ఇక్కడ మనం గ్రహించాల్సింది. ఇక్కడ ఉన్నటువంటి విధి విధానంలో మనం దీని నుంచి తప్పించుకోవడానికి ఏం చేయాలి? తప్పనిసరిగా ఆదిత్య హృదయం పఠనం చేయాలి అంటోంది శాస్త్రం. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టంలో చెప్పుకుందామా? సర్వే జనా సుఖినో భవంతు.